ఎప్పుడన్నా తలనొప్పిగా ఉంటే టీ తాగే నేను అసలు టీ తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది అనే స్టేజ్కి, టీ అంటే ఒక ఎమోషన్గా మారిపోయే స్టేజ్కి ఎలా వచ్చేసానో తెలుసా? పెళ్ళితోనేనండి. ఎందుకలా అంటున్నాను అనుకుంటున్నారా? పెళ్ళికి ముందు పొద్దున్నే లేచి నార్మల్ వాటర్ తాగి టిఫిన్ తిన్నాక టీ తాగాలా వద్దా అనే స్టేజ్లో ఉండేదాన్ని. కానీ పెళ్ళైన తర్వాత మా అత్తగారింట్లో అసలు లేవడం లేవడమే పొద్దున్నే పొయ్యి అంటించగానే ఫస్ట్ పొయ్యి మీద పెట్టేది కూడా టీనేనండి. అది అలా అలవాటైపోయి వాళ్ళకి టీ ఇచ్చి వాళ్ళతో పాటు నేను గ్లాస్ టీ తీసుకొని తాగుతూ తాగుతూ టీని ఒక డైలీ రొటీన్లో ఒక భాగం కింద చేర్చుకున్నానండి. అంత టీ అంటే ఒక ఎమోషన్గా మారిపోయిందనమాట నాకు. ఇప్పుడు టీ తాగకపోతే అమ్మో తల పట్టేస్తుంది అనే స్టేజ్కి కూడా చేంజ్ అయిపోయానండి. టీ గురించి ఇంత డిస్కషన్ అవసరమా అని అనిపించవచ్చు. అవసరమేనండి. నాలాగా టీ తాగకపోతే తల పట్టేస్తుంది అనే వాళ్ళకి ఈ టీ మాత్రం చాలా హెల్ప్ అవుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. డెఫినెట్లీ టీ లవర్స్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.